అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు ఎక్దమ్ ముచ్చట్లు. మరి రాజక్కొచ్చింది, ఇక ముచ్చట మును పెడదాం పాండ్రి. పార్లమెంట్ ఎన్నికలల్లా Congress కు సీట్లు రాని రాష్ట్రాల మీద చెయ్యి పార్టీ నజర్ పెట్టిందట. అసలు సీట్లు రాకపోవడానికి కారణమేందో అరుచుకొని దిద్దుబాటు చర్యలకు దిగింది చెయ్యి పార్టీ అని అంటున్నారు. మరి ఏం చేసింది సూతం పాండ్రి. గీ రాష్ట్రాలల్లా Congress ఓడిపోతందుకు కారణమేందో అరుచుకుంటందుకు గీ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే కమిటీలను ఏర్పాటు చేసిండ్రు. అయితే తెలంగాణ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఢిల్లీ, కర్ణాటక, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ లల్లా కమిటీలు వేసిండ్రు అన్నట్టు. అయితే పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఒక ప్రకటన విడుదల చేసిండ్రు. తెలంగాణలో ఏం జరిగిందో పసిగడతందుకు గీ కమిటీ సీనియర్ నేతలు పీజే కురియన్, రాకీబుల్ హుస్సేన్, పరగత్ సింగ్ లను పెట్టిండ్రు. అట్లనే మధ్యప్రదేశ్ కు పృథ్వీరాజ్ చౌహాను, సప్తగిరి ఉల్కా, జిగేష్ మేవానీలు గీ కమిటీల సభ్యులన్నట్టు. ఇక ఛత్తీస్గఢ్ కు వీరప్ప మొయిలీ, హరీష్ చౌదరి, ఒడిశాకు అజయ్ మాకెన్, తారిక్ అన్వర్లకు బాధ్యతలు కట్టబెట్టిండ్రు. ఇక ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ కు అంటే గీ మూడు రాష్ట్రాలకు కలిపి పిఎల్ పూనియా, రజనీ పాటిల్లకు అప్పచెప్పిండ్రు. ఇంకా కర్ణాటక కమిటీకి మధుసూదన్ మిస్త్రీ, గౌరవ్ గోగోరు, హిబీ ఈడెన్లను సభ్యులుగా నియమించిండ్రు. అయితే దక్షిణం దిక్కు తెలంగాణలో బాగానే సీట్లు వస్తాయని అనుకున్నారు. కనీసము తెలంగాణ నుంచి ఒక 10-12 ఎంపీ సీట్లన్నా వస్తాయని కలలుగన్నది Congress పార్టీ. కానీ 8 స్థానాలు గెలిచి కమలం పార్టీతో సమానంగా నిలబడ్డది అన్నట్టు. ఇంకా దీంతోని తెలంగాణ రాష్ట్రము పూర్ పర్ఫార్మెన్స్ స్టేట్ కేటగిరీలో పెట్టి నిజ నిర్ధారణ కమిటీ వేసినట్టుగా ఏఐసిసి వర్గాలు చెప్తున్నాయి. ఇంకా Congress కు మధ్యప్రదేశ్, ఢిల్లీలో ఒక్క సీటు కూడా రాలేదు. గీ రాష్ట్రాలల్లా కమలం పార్టీనే క్లీన్ స్వీప్ చేసింది. అట్లనే ఒడిశాల బీజేపీ పుంజుకున్నది. ఛత్తీస్గఢ్ ల అసెంబ్లీ మాదిరిగానే లోక్సభ ఎన్నికలలో కూడా అనుకున్నంత మంచి ఫలితాలను తెచ్చుకోలేకపోయింది. ఇక అధికారంలో ఉన్న కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ లల్ల పరిస్థితి దీనికన్నా వ్యతిరేకంగా మారిందనుకో రాదుర్రి. అయితే ఇంకోసారి ఇక్కడ కమలం పార్టీ దాని బలం నిరూపించుకున్నది అన్నట్టు. అయితే ఆశించిన స్థానాలు రాకపోయినా కూడా గట్టి పోటీనిచ్చింది. ఇక ఉత్తరాఖండ్ మీద Congress ఆశలు పెట్టుకున్నా ఎక్కువ సీట్లు గెలవడంలో చెయ్యి పార్టీ ఫెయిల్ అయిందని అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఎల్టి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.